దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి వెంకట్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వెంకట్, చెప్పండి, ప్రధాని నరేంద్ర మోదీ పర్యటనకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ప్రసూన, ఇవాళ బీజేపీ నిర్వహించబోయే భారీ రోడ్ షోకు ముఖ్య అతిథిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇవాళ రాష్ట్రానికి రాబోతున్నారు. ప్రధానంగా మూడు రోజుల పాటు ఆయన తెలంగాణ పర్యటన పర్యటనలు ఉంటాయి. ఇవాళ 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 మల్కాజ్గిరిలో జరిగే భారీ రోడ్ షోలో ఆయన పాల్గొనబోతున్నారు. రేపు నాగర్ కర్నూలులో జరిగే భారీ బహిరంగ సభలో పాల్గొంటున్నారు. మళ్ళీ సోమవారం రోజు జగిత్యాలలో జరిగే భారీ బహిరంగ సభలో ఆయన తెలంగాణ ప్రజలను ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. ఇవాళ ముఖ్యంగా సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాలకు కేరళ నుంచి బేగంపేట ఎయిర్పోర్ట్కు చేరుకుంటారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా మల్కాజ్గిరిలో జరిగే రోడ్ షోకు దాదాపు ఐదు గంటల పదహైదు నిమిషాలకు మల్కాజ్గిరిలో జరిగే రోడ్ షోలో పాల్గొంటారు. అక్కడ ఐదు గంటల పదహైదు ఐదు గంటల పదహైదు నిమిషాల నుంచి ఆరు గంటల పదహైదు నిమిషాల వరకు గంట పాటుగా జరిగే రోడ్ షోలో ఆయన పాల్గొంటారు. ప్రజలను అభివాదం చేసుకుంటూ దాదాపు ఒక కిలోమీటర్న్నర మేరకు అక్కడ రోడ్ షో అవకాశం కనిపిస్తుంది. మిర్జాలగూడ నుంచి మల్కాజ్గిరి చౌరస్తా వరకు రోడ్ షో జరగబోతుంది. ఇక మోడీ ఇది రెండో భారీ రోడ్ షో అని చెప్పుకోవచ్చు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి కాచిగూడ సావర్కర్ విగ్రహం వరకు రోడ్ షో జరిగింది గత అసెంబ్లీ ఎన్నికల్లో. ఇప్పుడు కూడా అదే తీరుగా భారీ రోడ్ షో నిర్వహించబోతున్నారు. ఎన్నికలకు ముందు ఈ రోడ్ షో ప్రజలపై ప్రభావం చూపుతుందనేది అయితే బీజేపీ ప్లాన్ చేస్తుంది. ఇక దానికి సంబంధించి జన సమీకరణ కూడా దాదాపు లక్ష నుంచి లక్ష యాభై వేల మందికి జన సమీకరణ చేసే విధంగా బీజేపీ పార్టీ శ్రేణులు సిద్ధమయ్యాయని చెప్పుకోవచ్చు. గతం రెండు రోజుల క్రితమే అమిత్ షా కూడా రాష్ట్రానికి వచ్చారు. ఇటు సోషల్ మీడియా వారియర్స్తో పాటు బీజేపీ ముఖ్య నేతలతో భూస్థాయి నేతల నుంచి రాష్ట్ర నేతల వరకు దిశానిర్దేశం చేశారు. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా మెజారిటీ స్థానాలు సాధించాలి, తెలంగాణతో పాటు మిగతా రాష్ట్రాల్లో కూడా దక్షిణాది రాష్ట్రాల్లో బలం పెంచుకునే విధంగా వాళ్ళు దిశానిర్దేశం చేస్తున్నటువంటి సందర్భం ఉంది. ఈ నేపథ్యంలోనే వచ్చే ఎన్నికలకు పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే మూడు రోజుల పాటు మోడీ పర్యటనలు ఉంటాయి. ఇవాళ మల్కాజ్గిరిలో రోడ్ షో అనంతరం దాదాపు ఆరు గంటల ఆరు గంటల పదహైదు నిమిషాల వరకు రోడ్ షో కొనసాగుతుంది. అనంతరం నేరుగా రాజ్భవన్కి వెళ్తారు. ఇవాళ రాత్రికి రాజ్భవన్లోనే బస చేస్తారు. దానికి సంబంధించి మళ్ళీ నెక్స్ట్ డే రేపు నాగర్ కర్నూలులో జరిగే భారీ బహిరంగ సభల్లో ఆయన ప్రసంగిస్తారు. తెలంగాణ ఉద్దేశించి, తెలంగాణ ప్రజలను ఉద్దేశించి ఈ పదేళ్ల కాలంలో చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలు కావచ్చు, చేసిన ప్రజలకు అందించినటువంటి ఏవైతే నిధులు కావచ్చు, తెలంగాణకు సంబంధించి రాష్ట్రానికి అందించిన నిధులు కావచ్చు, ఇవన్నీ కూడా తెలంగాణ ఉద్దేశించి తెలంగాణ ప్రజలకు చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక దీనికి సంబంధించిన మల్కాజ్గిరి రోడ్ షోకు సంబంధించిన భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ పికెటింగ్లు ఏర్పాటు చేసి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా విధించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక అదంతా కూడా మల్కాజ్గిరిలో జరిగే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ మొత్తం కూడా ఫ్లయింగ్ జోన్గా ఫ్లయింగ్ జోన్గా పోలీసులు నిర్ధారించారు. అక్కడ ఎలాంటి డ్రోన్స్ కావచ్చు, కెమెరాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎలాంటి అనుమతి లేకుండా చేసినటువంటి పరిస్థితి. ఇక ఇప్పటికే పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ మొత్తం కూడా బారికేడ్లు ఏర్పాటు చేసిండ్రు. ఆ బారికేడ్ల మధ్యలోనే రోడ్ షో జరుగుతుంది కాబట్టి ఎక్కడికక్కడ పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచే అక్కడ మొత్తం కూడా ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి. ఆ దరిదాపుల్లో కూడా ఏ ఎలాంటి వెహికల్స్ రానికుండా కూడా ఇప్పటికే పక్క ప్రణాళికలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఇప్పటికే పౌరసత్వ బిల్లు అమల్లోకి తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున నిరసనలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటివి ముందే దృష్టిలో పెట్టుకొని మోడీ రోడ్ షోకు భారీ బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. ఇక దీనికి సంబంధించి మొత్తం మూడు రోజుల పర్యటనలో భాగంగా రెండు రోజుల పాటు సిటీలో ఆంక్షలు ఉంటాయి. ట్రాఫిక్ ఆంక్షలతో పాటు ఇవ పూర్తిగా బందోబస్తు ఉంటున్నటువంటి సిచ్యువేషన్. మొత్తం కేంద్ర బలగాల ఆధీనంలో మల్కాజ్గిరి ఉందని చెప్పుకోవచ్చు. మోడీ రోడ్ షో జరుగుతున్నంత సేపు కూడా పోలీసులు ఇటు కేంద్ర బలగాలు మొత్తం కూడా మల్కాజ్గిరి చుట్టుపక్కల మొత్తం కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్టు సిచ్యువేషన్. వచ్చే ఎన్నికల్లో కీలకంగా దక్షిణాది రాష్ట్రంలో భారీ మెజారిటీతో మెజారిటీ స్థానాలు సాధించాలనేది బీజేపీ లక్ష్యంగా పెట్టుకున్నది. అందులో భాగంగానే గత పదేళ్లలో చేసినటువంటి మోడీ అభివృద్ధి సంక్షేమ పథకాలు కావచ్చు, త్రీ సెవెంటీ త్రీ సెవెంటీ కావచ్చు, త్రిబుల్ తలాక్ కావచ్చు, ఇట్లాంటి అంశాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా, అట్లనే ప్రధానంగా రామ శ్రీ రామ మందిరాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు బీజేపీ ప్లాన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right
సో మొత్తం మీద ఈ మూడు రోజుల పర్యటనలు బీజేపీకి కలిసి వస్తుందనేది అయితే బీజేపీ ఆలోచిస్తూ ఉంది. భారీ జన సమీకరణ కూడా సాయంత్రం జరిగే రోడ్ షోకు భారీ జన సమీకరణ కూడా చేసే పనిలో బీజేపీ శ్రేణులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. Prasuna.
right Venkat, thank you thank you for the updates.